మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడానికి గల అసలైన కారణం ఏంటంటే, ఈ డిసెంబర్ నెలలో ఎక్కడ చూసినా సరే చాలా ఎక్కువగా క్రిస్మస్ ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. విపరీతమైన ఆర్భాటంతో ఎంత డబ్బు ఖర్చు అయినా సరే వెనకాడకుండా సేవకులు గొప్ప పండుగగా యేసు పుట్టినరోజు సందర్భాన్ని అనేక చోట్ల సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సెలబ్రేషన్లన్నీ కూడా దేవుని వాక్యానికి అనుకూలమా? అసలు ఆ క్రిస్మస్ చేయాలని బైబిల్లో ఉందా? క్రిస్మస్ అనే మాట అసలు బైబిల్లోనే లేదు. కానీ క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు? క్రిస్మస్ అనే మాట బైబిల్లో లేకపోయినా క్రిస్మస్ అనే పదానికి అర్థం క్రీస్తు ఆరాధన. కాబట్టి క్రిస్మస్ చేయవచ్చా అనే పదాన్ని మనం అర్థం చేసుకోవాలంటే క్రీస్తు ఆరాధన చేయవచ్చా అని మనం అర్థం చేసుకోవచ్చు. క్రీస్తు ఆరాధన ఖచ్చితంగా చేయొచ్చు. క్రీస్తు ఆరాధన ఎందుకు చేయాలి అంటే, క్రిస్మస్ యొక్క సందర్భం ఏంటి అంటే, దేవాది దేవుడు భూమి మీదకి దిగి వచ్చిన సందర్భం, యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించిన సందర్భాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించడం, ఆయనను ప్రకటించడం. క్రీస్తు పుట్టిన సందర్భంలో ఏం జరిగింది? దేవదూతలు క్రీస్తును ఆరాధించారు, క్రీస్తును గొర్రెల కాపరులకి ప్రకటించారు. నక్షత్రం క్రీస్తు మహిమను, క్రీస్తు గొప్పతనాన్ని జ్ఞానులకు తెలియపరిచి వారిని క్రీస్తు దగ్గరికి నడిపించింది. ఇదే ఈనాటి క్రిస్మస్లో కూడా ఉంటే అది క్రీస్తు నామానికి మహిమకరమైన క్రిస్మస్గా, క్రీస్తు ఆరాధనగా ఉంటుంది. అయితే ఈనాడు మన చుట్టుపక్కల జరుగుతున్న క్రిస్మస్లన్నింటినీ కూడా మనం గమనిస్తే క్రీస్తు ఆరాధన పక్కన పెట్టి క్రిస్మస్ క్రీస్తు పుట్టుక అనే వంకతో చాలామంది సేవకులు వారి సరదాలు తీర్చుకుంటూ ఉన్నారు. సరదాలు తీర్చుకుంటున్నారు అని నేనంటే వాళ్ళు అంటారు, అసలు క్రిస్మస్ అంటేనే ఆనందం, యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టాడు అంటేనే ఆనందం, ఆ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటే తప్పే ఉంది అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు క్రీస్తు ఏ ఆనందాన్ని ఇవ్వడానికి వచ్చాడు? లోక సంబంధమైన ఆనందాన్ని ఇవ్వడానికి వచ్చాడా? లోకములో ఉన్న ఆనందాలు క్రీస్తు కూడా మనకు కలగజేయడానికి వచ్చాడా? లోకంలో ఉన్న ఆనందాలు ఎంటర్టైన్మెంట్, డ్యాన్సుల ద్వారా ఇలాగా లోక సంబంధంగా కొన్ని ఆనందాలు లోకంలోనే ఉన్నాయి. కానీ ప్రభువు మనల్ని లోకంలో ఉంచకుండా ఆయన ప్రభువులోనికి ఎందుకు నడిపించాడంటే, లోకంలో దొరికే ఆనందాన్నే మళ్ళీ తిరిగి మనకి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని తన బిడ్డలుగా చేసుకోవాలి. ఆత్మ సంబంధమైన ఆనందాన్ని దేవునితో ప్రభువుని స్తుతిస్తూ కలుగుతున్న ఆత్మ సంతోషాన్ని ప్రభువు మనకి ఇవ్వడానికే ఈ భూమి మీదకి వచ్చాడు. కానీ ఈనాడు క్రిస్మస్లో ఉన్న ఆనందం ఏంటి? ఈనాడు క్రిస్మస్లో మొదటి నుంచి చివరి దాకా మొట్టమొదట పాటలు పాడతారు, తర్వాత కొన్ని డ్యాన్సులు వేస్తారు, తర్వాత ఆ నాయకులను అధికారులని పిలుస్తారు స్టేజ్ల మీదకి, వారికి పూలదండలు వేస్తారు, సాలువలు కప్పుతారు, ఇక పొగడ్డం మొదలు పెడతారు. వచ్చిన సేవకుల్ని పొగడ్డం మొదలు పెడతారు, వచ్చిన రాజకీయ నాయకులను పొగడ్డం మొదలు పెడతారు. అసలు ఈ క్రీస్తు ఆరాధన, ఈ క్రిస్మస్ ఎందుకంటే ఏసై కొరకు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రాజకీయ నాయకులను పొగడ్డం, వచ్చిన సేవకులను పొగడ్డం, వారి గొప్పని ప్రజలకు తెలియపరచుకోవడం. అంటే ఇక్కడ జరుగుతున్న ఈ క్రిస్మస్ ఆరాధనలో క్రీస్తు కనబడుతున్నాడా, వీళ్ళు కనబడుతున్నారా అంటే క్రీస్తు కనబడ్డ కానీ క్రీస్తు కనబడిన దానికంటే ఎక్కువగా మనుషులే కనబడతారు. తమ్మును తామే గొప్ప చేసుకుంటారు, తమ్మును తామే ఘనపరుచుకుంటారు, వాళ్ళకి వాళ్లే సాలువలు వేసుకుంటారు, వాళ్ళకి వాళ్లే సన్మానాలు చేసుకుంటారు, వాళ్ళకి వాళ్లే దండలు వేసుకుంటారు. దేవుని పిల్లలారా, అసలు ఇది నిజమైన క్రిస్మస్సా? ఇదేనా క్రిస్మస్ అంటే? చాలామంది చాలా గట్టిగా చేసామండి, చాలా బాగా చేసామండి, చాలా అద్భుతంగా చేసామండి, తిరుగులేని క్రిస్మస్ చేసామండి, బోల్డ్ అంత డబ్బు ఖర్చు పెట్టామండి. దానివల్ల ఎవరికి ఉపయోగం? దానివల్ల దేవుని నామానికి మహిమ కలిగిందా? లేకపోతే బోధ ఏమన్నా కలిగిందా? లేకపోతే అన్యజనులు ఏమైనా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలుసుకున్నారా? కొంతమంది రాజకీయ నాయకులను పిలిచి స్టేజ్ ఎక్కించి స్టేజ్ మీద కూర్చోబెట్టి వారికి మొదట మొదటిగా వాళ్ళకి ఇవ్వాల్సిన దండలో వాళ్ళకి వేయవలసిన సాల్వాలు వేసేసి వారిని కాసేపు పొగిడి, ఆయన అలాంటి ఆయన ఇలాంటి ఆయన అని చెప్పేసి అదే స్టేజ్ మీద పొగిడి వాళ్ళ ముందు డ్యాన్సులు వేస్తూ ఉంటారు. పిల్లలందరినీ తీసుకొచ్చి, యవనస్తులందరినీ తీసుకొచ్చి డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు క్రిస్మస్కి వచ్చారు అంటే క్రీస్తు జన్మదినం యొక్క సెలబ్రేషన్కి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అన్యజనులు, వాళ్ళు వచ్చి ఈ పిల్లలు వేసే నాట్యాలు డ్యాన్సులు అన్నీ చూసి వాళ్ళు ఏమనుకోవాలి, క్రీస్తు పుట్టుకంటే ఇదేనా అంటే మనం మన దేవుళ్ళకి ఎలాగైతే డ్యాన్సులు వేస్తున్నామో వీళ్ళు వీళ్ళ దేవుళ్ళకి అలాగే డ్యాన్సులు వేస్తున్నారా అంటే మనకి ఎలాగో వీళ్ళకి అంతే, వాళ్ళకి మనకి పెద్ద తేడా ఏమీ లేదు అనే భావనతో వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నారు తప్ప, అమ్మో క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం మాటలు కాదు, అసలు ప్రపంచంలో ఏ దేవుడికి లేని గొప్పతనం ఈయనకి మాత్రమే ఉంది అని ఒక్క విషయమైనా వాళ్ళు తెలుసుకుని ఆ స్టేజ్ దిగి వెళ్తున్నారా? వెళ్తలేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరిది తప్పంటే ఇక్కడ సేవకులు చేసే పనులు వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి అక్కడ డ్యాన్సులు వేయించడం, వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. కనీసం పది నిమిషాలు ఉంటారో ఇరవై నిమిషాలు ఉంటారో, వాళ్ళు చివరిదాకా ఉండరు. కాబట్టి ఆ పది ఇరవై నిమిషాల్లో క్రీస్తు పుట్టుకలో ఉన్న గొప్పతనం, ఈ ప్రపంచంలో ఎవరికీ లేని గొప్పతనం క్రీస్తు పుట్టుకలో ఎలా ఉంది, క్రీస్తు మహిమ అంటే ఏంటి, క్రీస్తు గొప్పతనం అంటే ఏంటి, క్రీస్తు అసలు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, క్రీస్తు అంటే మతమా మార్గమా, ఆయన ఎంత తగ్గించుకుని పరమును విడిచి భూమి మీదకి దిగి వచ్చాడు, ఇలాంటి సందర్భాలు చెప్పినప్పుడు వాళ్ళకు వాళ్ళే ఆలోచన చేసుకుంటారు. ఈ క్రీస్తులో ఉన్న, క్రీస్తు పుట్టుకలో ఉన్న గొప్పతనాన్ని అర్థం చేసుకుంటుంటే అసలు ఈ ప్రపంచంలో ఏ దేవుడికి లేదురా బాబు ఇలాంటి గొప్పతనం అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ ఏ క్రిస్మస్లో కూడా ఇది జరగదు. కేవలం రాజకీయ నాయకులను పిలవడం, స్టేజ్ల మీద కూర్చోబెట్టడం, వాళ్ళకి దండలేయడం, సాలువాలు కప్పడం, వాళ్ళని పొగడడం, వీళ్ళందరూ ఆనందించడం. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? రాజకీయ నాయకులకి గౌరవం దక్కింది, సేవకులకి ఆ రాజకీయ నాయకుల వల్ల మెప్పు ఘనత కలిగింది, అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ దొరికింది. ఇక్కడ అన్యాయం అయిపోయింది ఎవరు అంటే యేసయ్య. మన కొరకు పరమును విడిచి భూమి మీదకి దిగొచ్చినందుకు మనం ఏదో సెలబ్రేషన్ చేసుకుని మన గొప్పతనాన్ని మనం ప్రకటించుకున్నాం తప్ప అక్కడ క్రీస్తుని ప్రకటించింది లేదు. అసలు ఆ క్రిస్మస్లో క్రీస్తే కనబడలా, అసలు ఆ క్రిస్మస్లో క్రీస్తే లేడు అసలు ఒక మాటలో చెప్పాలంటే. కానీ పేరు మాత్రం క్రీస్తుది, ఘనత మాత్రం మనుషులది. ఏంటండి ఇదే నా నిజమైన క్రిస్మస్? ఈ రోజున చాలా చోట్ల క్రిస్మస్లో డ్యాన్సులు. ఈ డ్యాన్సుల విషయంలో చాలామందికి చాలాసార్లు చెప్తానే ఉన్నాం. అక్కడికి నేను ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఒక పాట కూడా రాశాను, క్రిస్మస్లో డ్యాన్స్ అవసరమా అని. ఈ క్రిస్మస్లో డ్యాన్స్ అవసరమని ఈ పాటను చూసిన వాళ్ళు అనేక మంది మార్చబడ్డారు కూడా. చాలామంది నాకు ఫోన్లు చేశారు, అన్న ఇప్పటిదాకా మా సంఘాల్లో మేము క్రిస్మస్ డ్యాన్సులు వేసాం, కానీ మీ పాట విన్న తర్వాత అందులో ఉన్న భావాన్ని చాలా ఈజీగా మేము అర్థం చేసుకోగలిగాం. ఇక నుంచి మేము డ్యాన్సులు వేయట్లేదన్నా, మేము మానేసాం వెంటనే. చూడండి, మనస్సాక్షి ఉన్నవాడు, దేవుని వాక్యం మీద గౌరవం ఉన్నవాడు, నిజం తెలిస్తే, మనసు తెరవబడితే, మారు మనసు వస్తే ఖచ్చితంగా నాది తప్పు అని ఒప్పుకుంటాడు, మానేస్తాడు. అలాగే మారు మనసు లేనోడు ఇప్పుడు దాకా నేను డ్యాన్సులు వేసాను, ఇప్పుడు మానేసానంటే మా వాళ్ళు లోకు కట్టేస్తారు, మా సంఘం లోకు కడతారు, ఊళ్ళో వాళ్ళు ఏదేదో అనుకుంటారు, నేను ఇక మానను, తప్పైనా సరే నేను అదే చేస్తానని చెప్పేసి భ్రష్టత్వం, వాత వేయబడిన మనస్సాక్షి గలవారే అందులోనే కొనసాగుతూ ఉంటారు. కాబట్టి ఈ మాటలు వింటున్నప్పుడు అసలు ఆ క్రిస్మస్ డ్యాన్సులు అనేవి సంఘానికి ఏంటి మేలు కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇలా చెప్తూ ఉంటే కొంతమంది సేవకులు బాధ ఏంటంటే, క్రిస్మస్లో డ్యాన్స్ అయితే తప్పే ఉందండి బాబు, అసలు క్రిస్మస్లో డ్యాన్స్ అవసరమనే ఆ పాట చూసి ఒక అతను నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆయన వేసిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు యవనస్తులు అంత చక్కగా కష్టపడి దేవుని పని కొరకు కష్టపడి నెలల నెలల తరబడి డ్యాన్స్ నేర్చుకుని అక్కడ జనాల ముందుకు వచ్చి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, అంత చక్కగా అంత టాలెంటెడ్గా వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అంటే అది దేవుడిచ్చిన టాలెంటే కదండి. దేవుడిచ్చిన టాలెంట్ని దేవుని కోసమే వాడుతున్నారు కదా, తప్పంటారేంటి మీరు అని చెప్పేసి ఒక వ్యక్తి నన్ను అడిగాడు. ఇక్కడ నేనేమంటానంటే, మనిషికున్న టాలెంట్లన్నీ దేవుడిచ్చినవి అని అనుకోకండి. మనిషికున్న టాలెంట్లో ఉదాహరణకు చెప్తాను మీకు నేను. ఒకడు దొంగతనం బాగా చేయగలడు. ఎలా ఎంత బాగా చేయగలడు అంటే మనకి తెలియకుండా మన పాకెట్ కట్ చేసి పట్టుకోగలడు. ఏమంటే మనకి తెలియకుండా మన జేబులో ఉన్న డబ్బులు ఈజీగా కొట్టేయగలడు. ఎంత టాలెంట్ అడు, సూపర్. అది కూడా దేవుడిచ్చిన ఘనతే అందామా, దేవుడిచ్చిన గొప్పతనమే, దేవుడిచ్చిన టాలెంటే అందామా. అలాగే ఒక వ్యక్తి వ్యభిచారం చేస్తూ అస్సలు ఎవరి కంటికి తెలియకుండా, మూడో కంటికి తెలియకుండా పాపం చేయగలదు అంటే అంత టాలెంటెడా? అబ్బా, దేవుడు ఎంత టాలెంట్ ఇచ్చాడండి ఆ మనిషికి అంటే కుదురుతుందా? ఈ లోకంలో పైనుంచి వచ్చిన జ్ఞానము, భూ సంబంధమైన జ్ఞానం అని రెండు రకాలు ఉంటాయి. భూ సంబంధమైన జ్ఞానం వలన దేవుణ్ణి మహింపరచలేరు. పైనుంచి వచ్చిన జ్ఞానం వలన మాత్రమే దేవుణ్ణి మహింపరచగలరు. సంఘం పైనుంచి వచ్చిన జ్ఞానంతో నింపబడాలి తప్ప భూ సంబంధమైన జ్ఞానంతో నింపబడకూడదు. ఇప్పుడు ఈ రోజున డ్యాన్సులు అనే వాటి వల్ల ఉపయోగం ఏంటి, ఏం జరిగింది అంటే వీళ్ళు అంటారు, ఏమండి చిన్న చిన్న పిల్లలండి, ఆ చిన్న చిన్న పిల్లలతో కొంచెం అటు ఇటు కదలడం తప్పే ఉంది, మీరు అసలు దీన్ని పెద్ద చేసేస్తున్నారు అని మాట్లాడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకప్పుడు చిన్న చిన్న పిల్లలని మొదలుపెట్టి ఇంకొంచెం పెద్ద పిల్లలు వేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇంకా పెద్ద పిల్లలు వేయడం మొదలుపెట్టారు, యవనస్తులు వేయడం మొదలుపెట్టారు, యవనస్తులు అలా పోయి ఇంకా పెద్దోళ్ళు కూడా వేయడం మొదలుపెట్టారు. అంటే కొంతమంది పాస్టరమ్మలు కూడా డ్యాన్సులు వేసిన, క్రిస్మస్ డ్యాన్సులు వేసిన సందర్భాలు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. అంటే ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది? చిన్నపిల్లలతో ఆగిపోయిందా? పాపం అనేది చిన్నగానే మొదలవుతుంది. పాపం చిన్నగా మొదలై మొత్తం స్వాధీనం చేస్తుంది. ఇదే జరుగుతుంది ఇక్కడ. పూర్తిగా దేవుని స్వాధీనంలో నుండి సాతాను స్వాధీనంలోకి ఈ క్రిస్మస్ ఆరాధన వెళ్ళిపోయింది అనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇంకా నన్ను వేసే క్వశ్చన్స్ ఏంటంటే, అసలు డ్యాన్స్ అనేది బైబిల్లోనే ఉంది కదండి, బైబిల్లోనే ఉన్నప్పుడు మీరు ఎలా తప్పు అంటారు? అంటే బైబిల్లో ఉందని వీళ్ళు ఎలా అంటున్నారు అంటే, దావీదు డ్యాన్స్ ఇలా కొంతమంది భక్తులు కూడా డ్యాన్స్ చేశారు, నాట్యంతో దేవుని స్తుతించమని బైబిల్ గ్రంథంలో లేదా? మరి ఆ వచనాలన్నీ మీరు చదవలేదా? ఎందుకు చదవలేదు? మేము చదివాం. ఇప్పుడు దావీదు వేసిన డ్యాన్స్కి మీరు స్టేజ్ల మీద వేసే డ్యాన్స్కి ఒకటేనా? దావీదు వేసిన డ్యాన్స్ ఏంటి? ఆత్మతో నింపబడి అభిషేకింపబడి తానేమి చేస్తున్నాడో కూడా తనకి తెలియని స్థితిలో డ్యాన్స్ వేసినట్టుగా మనకు అక్కడ కనబడుతుంది. అంటే తానేం చేస్తున్నాడో తనకే తెలియని స్థితిలో డ్యాన్స్ వేస్తున్నాడు అని నేను ఎలా అంటున్నాను అంటే, ఉదాహరణకి నేను నా స్వాధీనంలో నేను ఉన్నాను అనుకోండి, నా షర్ట్ బటన్స్ ఊడిపోయినాయి, అయ్యో ఎవరో చూస్తున్నారు, పది మందిలో ఉన్నాను, అయ్యో ఎవరో చూస్తున్నారని చెప్పేసి ఆ బటన్స్ వెంటనే నేను సదురుకుంటాను, ఆ బా ఆ షర్ట్ సదురుకుంటాను నేను. అలాగే ఒక స్త్రీ వస్త్రం చెదిరిపోయింది, నలుగురు చూస్తున్నారు, నలుగురు మధ్యలో ఉన్నప్పుడు అయ్యయ్యో నా వస్త్రం చె చెదిరిపోయిందని చెప్పి ఆమె సదురుకుంటుంది. కానీ ఇక్కడ దావీదు బట్టలు ఊడిపోయి నట్టుగా తను ఏం చేస్తున్నాడో తానే తెలియకుండా డ్యాన్స్ వేస్తున్నాడు అన్నట్లుగా అక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇక్కడ గమనించండి, డా దావీదు వేసిన డ్యాన్సు చూసి అందరూ చప్పట్లు కొట్టి కేకలేసి సూపర్ సూపర్ అని ఏళ్ళ ఏళ్ళ కేకలు వేయలే, అసహించుకున్నట్టుగా కూడా హీనపరిచినట్టుగా కూడా దేవుని వాక్యంలో ఉంది. మీకాలు దావీదు డ్యాన్సును చూసి భలే వేసాడు మా ఆయన అని చప్పట్లు కొట్టలే. వ్యర్థుడు ఒక్కడు బట్టలు విప్పేసినట్టుగా ఏంటా డ్యాన్స్ రోడ్డు మీద సిగ్గు లేకుండా అంటే అతడు తన స్వాధీనంలో లేడు, ఆత్మస్వాధీనంలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని వలన కదిలింపబడుతున్నాడు. అది అక్కడ ఉన్న డ్యాన్సు. అక్కడ అతను మేకప్ వేసుకుని నేను ఈ రోజున మందసం మోస్తున్నప్పుడు ఒక ప్రోగ్రాంలో సెలబ్రేట్ చేయబోతున్నాను, ఒక ప్రోగ్రాం ఒక ప్రోగ్రాంలో నేను పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాను అని రాలే.
దేవుని యందు భయభక్తులు కలిగి వచ్చాడు, ఆత్మతో అభిషేకించబడి తనకు తానుగా తనకు తెలియకుండానే నాట్యం చేస్తున్నాడు. మరి ఈ రోజున వేస్తున్న డ్యాన్సులు వాళ్ళు సిద్ధపడుతున్నారు, మేకప్లు వేసుకున్నారు. దావీదు ఉన్న రాజవస్త్రాలు విప్పేసి సాధారణమైన వస్త్రాలు వేసుకుంటే వీళ్ళు వీళ్ళు పట్టు వస్త్రాలు ధరించుకుని మేకప్లు ఫుల్గా మేకప్లు వేసుకుని జుట్టు ఇరగబోసుకుని యవ్వన పిల్లల్ని స్టేజ్లు ఎక్కించి డ్యాన్సులు చేస్తున్నారు. బైబిల్ గ్రంథంలో దావీదు డ్యాన్స్ ఒకటే లేదండి, హేరోదు కుమార్తె డ్యాన్స్ కూడా ఉంది. హేరోదు కుమార్తె డ్యాన్స్కి దావీదు డ్యాన్స్కి ఉన్న తేడా ఏంటంటే, దావీదు ఆత్మవశుడై డ్యాన్స్ చేశాడు. మరి హేరోదు కుమార్తె పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి సిద్ధపడి అక్కడ ఉన్న రాజు, రాజుతో ఉన్న వారందరూ కూడా సంతోషించి ఆమెకు బహుమానాలు ఇవ్వాలి, ఆమె పర్ఫార్మెన్స్ ఎలాగైనా నచ్చాలి అని ఆమె ఆమె అందంగా ఆమె మేకప్ వేసుకుని సిద్ధపడి ఆ డ్యాన్స్ కొరకు ముందే ప్రాక్టీస్ చేసుకుని వారిని మెప్పించాలన్న ఉద్దేశంతో ఆమె డ్యాన్స్ వేసింది. ఆ డ్యాన్స్కి వారు ఆమె బహుమానాలు కోరుకుంది. ఇప్పుడు మీరు క్రిస్మస్లో వేస్తున్న డ్యాన్సులు దావీదికి మ్యాచ్ అవుతున్నాయా, హేరోదు కుమార్తెకి మ్యాచ్ అవుతున్నాయా? ఒక్కసారి లోతుగా ఆలోచన చేయండి. హేరోదు కుమార్తె ఎలాగైతే పర్ఫార్మెన్స్ జనాలకి నచ్చేటట్టుగా అందరూ చప్పట్లు కొట్టేటట్టుగా నేను వెయ్యాలి అనే ఉద్దేశంతో హేరోదు కుమార్తె అక్కడ వేసిందో దానికి మ్యాచ్ అవుతున్నాయి తప్ప దావీదు డ్యాన్స్కి మ్యాచ్ అవ్వట్లే. ఒకవేళ మీరు సంఘంలో ఉన్నప్పుడు మీకు తెలియకుండానే దేవుని ఆత్మతో నింపబడిపోయి మీరంతట మీరు డ్యాన్స్ చేసేయండి, దాన్ని మేము కాదంటలే. మీరంతట మీరు నర్తించేయండి, అది ఎవరికి నచ్చదు కూడా, ఎందుకంటే అలా ఉంటుంది ఆ పరిస్థితి. ఎందుకంటే లోకానికి నచ్చదు దేవుని కార్యం. ఈ రోజున లోకానికి నచ్చాలని, జనాలు మెచ్చుకోవాలని, చప్పట్లు కొట్టాలని, అందరి ఆదరాభిమానాలు పొందాలని, మనుషులను సంతోషపెట్టుట కొరకు చేస్తున్న ఈ నృత్యాలు దేవుని పని ఎలా అవుతుంది, దేవుని కార్యం ఎలాగవుతుంది? ఒకసారి ఆలోచించేయండి. నేను మరలా చెప్తున్నాను, ఈ యొక్క బుద్ధి లేని సేవకులు, బుద్ధి లేని సేవకులను నేను ఎందుకు అంటున్నానో తెలుసా? యవ్వన పిల్లలను కూడా, వయసు వచ్చిన ఆడపిల్లలను కూడా స్టేజ్ ఎక్కించి డ్యాన్సు చేయిస్తున్నాడంటే నిజంగా వీడు సిగ్గులేని సేవకుడే కదా, బుద్ధి లేని సేవకుడే కదా. నిజంగా చెప్పాలంటే ఒక తండ్రి తండ్రి వయసు వచ్చిన ఆడపిల్లని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు. బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు కూడా నా బిడ్డ మీద ఎవరి కన్ను పడకూడదని కోరుకుంటారు. వయసు వచ్చిన ఆడపిల్లని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అలాంటిది వయసు వచ్చిన ఆడపిల్లని కూడా చూడకుండా వారికి మేకప్లు వేసి, జుట్టులు ఎరగబోసి, వాళ్ళకి పట్టు వస్త్రాలు వేసి డ్యాన్స్ చేయిస్తున్నాడు అంటే స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్న ఆ అమ్మాయిని, ఆ యొక్క యవ్వన ఆడబిడ్డల్ని అందరూ ఒకే చూపుతో చూస్తారంటారా? అందరూ ఆత్మీయంగానే వారిని చూస్తారంటారా? ఒక్కసారి లోతుగా ఆలోచించేయండి, మనస్సాక్షి కలిగి ఆలోచించేయండి.
అక్కడున్న యవనస్తులు కానీ అక్కడున్న వారందరూ కానీ ఒక స్త్రీ రోడ్డంట వెళ్ళిపోతుంటేనే అనేక మంది చూపులు రకరకాలుగా ఉంటాయి, రకరకాలుగా కామెంట్లు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ మనసులో రకరకాల ఉద్దేశాలు కలిగి ఉంటాయి. ఎవరి మనసుని మనం ఆపలేం. అలాంటిది ఎవరు ప్రమేయం లేకుండా తల వంచుకుని వెళ్ళిపోతున్న ఒక స్త్రీ, ఒక ఆడపిల్లని చూసే ఈ రోజున మోహపు చూపు కలిగి ఉంటుంటే ఈ లోకంలో, అలాంటిది ఒక ఆడపిల్లని స్టేజ్ ఎక్కించి, వయసు వచ్చిన అమ్మాయిని స్టేజ్ ఎక్కించి డ్యాన్స్ చేస్తున్నావంటే నీకెంత బుద్ధి లేదు, నువ్వు మనిషివి కాదు, అసలు నువ్వు సేవకుడు ఎలా అవుతావు? అర్థమవుతుంది అసలు? ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా చేసే పని ఇది. అసలు దేవుని పనిలో లోకానుసారమైన డ్యాన్స్ తెచ్చి కలుపుతావా? ఈ రోజున చేసే డ్యాన్సులు వాళ్ళు వేస్తున్న స్టెప్పులు స్టేజులు కదిలిపోయేటట్టుగా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వాళ్ళు? లోకం నుంచి తీసుకొచ్చి ఇందులో కలిపారు ఖచ్చితంగా. ఈ డ్యాన్సులు దేనికి మ్యాచ్ అవుతాయి? దావీదు డ్యాన్స్కి మ్యాచ్ అవ్వవు, హేరోదు కుమార్తెకి డ్యాన్స్కి మ్యాచ్ అవుతాయి. బైబిల్లో ఉంది మీ డ్యాన్స్ కూడా, బైబిల్లో లేదంటలా. కానీ అది దావీదేసిన డ్యాన్స్ కాదు. ఏ రోజు కుమార్తె ఏ రోజు ముందు చేసిన పర్ఫార్మెన్స్ ఈ రోజున స్టేజ్ల మీద అందరి ముందు అందరి చేత చప్పట్లు కొట్టించుకోవడానికి మీరు చేస్తున్నారు. ఇది దేవుని పనా? ఇది క్రీస్తు పుట్టుక పరమార్థమా? క్రీస్తు పుట్టుకలో క్రీస్తు పుట్టినప్పుడు అక్కడున్న మరియ ఎంత గొప్ప త్యాగం చేసింది తెలియదు నీకు? అక్కడున్న యోసేపు ఎంత గొప్ప త్యాగం చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు మనకు దక్కారో తెలియదా నీకు? యేసుక్రీస్తు ప్రభువారు పరమును విడిచి, విడిచిపెట్టకూడని భాగ్యమును విడిచి భూమి మీదకి దిగి వచ్చినప్పుడు ఆయన ఎంత గొప్ప త్యాగం చేస్తే, దీనుడుగా దరిద్రుడుగా ఈ భూమి మీదకి వస్తే ఎంత గొప్ప త్యాగం ఆ క్రిస్మస్లో ఉంటే ఈ రోజున నీకు క్రీస్తు బిడ్డవు నువ్వు అయ్యావో తెలుసా నీకు? తెలిస్తే ఇలాంటి పనులు చేస్తావా? ఆ త్యాగం లోకానికి అర్థమవుతుందా నీ క్రిస్మస్ వల్ల? ఆ వాళ్ళు చేసిన త్యాగం ప్రపంచానికి అర్థమయ్యేటట్టు చేస్తున్నావా నువ్వు అసలు క్రిస్మస్? అదా నీ క్రిస్మస్లో ఉన్నది? క్రిస్మస్లో ఆనందం, క్రిస్మస్లో సంతోషం, క్రిస్మస్లో సెలబ్రేషను, క్రిస్మస్లో తిండిబోత్తనం, క్రిస్మస్లో తాగుబోత్తనం, ఇదా ఈ రోజున క్రిస్మస్ సెలబ్రేషను? క్రిస్మస్ను అడ్డు పెట్టుకుని, క్రీస్తు పుట్టుక అడ్డు అడ్డు పెట్టుకుని భ్రష్టత్వంలో మునిగి తేలిపోతూ ఉంటావు. ఇది క్రిస్మస్ అని చెప్తావా? ఇది దేవుని నామానికి మహిమని చెప్తావా? అసలు నీ నాలుగు గంటలు చేసిన క్రిస్మస్ ఆరాధనలో మనుషులు గొప్పలు తప్ప, మనుషులు మెప్పులు తప్ప, మనుషులు పూలదండలు తప్ప, మనుషుల యొక్క పొగడ్తలు తప్ప, మనుషుల సన్మానాలు తప్ప క్రీస్తుకు మహిమ ఎక్కడుంది ఆ స్టేజ్ మీద? క్రీస్తుకు ఘనత ఎక్కడుంది ఆ స్టేజ్ మీద? ఎక్కడ చూపించావు నువ్వు క్రీస్తుకు మహిమ? ఈ నాలుగు గంటల క్రిస్మస్లో వాక్యం చెప్పించామండి. ఎంతసేపు? ఇరవై నిమిషాలు, గట్టిగా ముప్పై నిమిషాలు వాక్యం. వీళ్ళ సన్మానాలు ఎంతసేపు? రెండు గంటల సేపు. పొగడ్తలు ఎంతసేపు? అదో గంట సేపు. డ్యాన్సులు ఎంతసేపు? అదో గంట సేపు. నీ క్రిస్మస్లో మనుషులు ఉన్నారు, నీ క్రిస్మస్లో గొప్ప ఉంది కాదంటలే, నీ క్రిస్మస్లో క్రీస్తు లేడు. అలాంటప్పుడు క్రిస్మస్లో డ్యాన్స్ ఎత్తే తప్పేంటండి అని అడగడానికి వాక్యం బైబిల్ని పట్టుకున్నోడు అయితే అలాంటి దౌర్భాగ్యకరమైన భ్రష్టత్వమైన మాట మాట్లాడవు నువ్వు. దేవుని సేవకులారా, ఈ రోజున క్రిస్మస్ సెలబ్రేషన్లో ఈ విశ్వాసులతో చేసే క్రిస్మస్ సెలబ్రేషన్లు ఒకలాగుంటే, ఇక పాస్టర్లు చేసే క్రిస్మస్ సెలబ్రేషన్లు, ఫెలోషిప్లు చేసే క్రిస్మస్ సెలబ్రేషన్లు ఇంకా దరిద్రంగా, ఇంకా మరీ మరీ దారుణంగా ఉంటాయి. ఆ క్రిస్మస్లో పూర్తిగా కూర్చోలేం కూడా, అక్కడ ఉండలేం కూడా. వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మనుషులను మనుషులను పొగుడుకోవడమే ఎక్కువసేపు, మనుషులకి దండలో సాలువాలు వేసుకుని వారిని గనపరచుకోవడమే ఎక్కువసేపు. ఆ క్రిస్మస్కి వెళ్ళిన వాళ్ళు అందరూ ఏం చూస్తారంటే, ఇక్కడ మంచి వాక్యం దొరికిందా, ఇక్కడ ప్రభువుకి ఘనపరిచే అవకాశం దొరికిందా, మనసారా ప్రభువుని ఆరాధించే సమయం ఇందులో దొరికిందా అని చూడరు. ఈ క్రిస్మస్కి వచ్చాం కదా, గిఫ్ట్ ఏమైనా ఇస్తారా, ఒక ప్యాంటు షర్టు పాడేస్తే చాలు ఆ పాస్టర్కి, వచ్చిన పాస్టర్కి ఒక ప్యాంటు షర్టు పాడేస్తే భలే చేశారండి క్రిస్మస్ అంటాడు వాడు బయటికి వెళ్ళి. ఇలా తయారైపోయింది లోకం, ఇలా తయారైపోయింది క్రైస్తవ సంఘం. ఇదా బ్రతుకు, ఇదా దేవునికి మహిమ? దేవుని పిల్లలారా, క్రైస్తవ సంఘాన్ని విమర్శించడం నా పని కాదు, సేవకుల్ని విమర్శించడం నా పని కాదు. విమర్శించడానికి నేను అసలు రాలే. దారి తప్పిపోతున్న సంఘాన్ని చూసి వేదనతో, బాధతో వచ్చి కోపంతో మాట్లాడట్లేదు, బాధతో మాట్లాడుతున్నాను. విమర్శతో విమర్శించాలన్న ఉద్దేశంతో మాట్లాడట్లేదు, వేదనతో మాట్లాడుతున్నాను. ఇంత వేదన నాకే కాదు, దేవునికి కూడా ఇంత వేదన ఉంది ఈ రోజున సంఘంలో జరుగుతున్న క్రిస్మస్లను చూస్తే. ప్రియమైన దేవుని సేవకుడా, నీ క్రిస్మస్లో క్రీస్తున్నాడా లేదా? నీ క్రిస్మస్లో క్రీస్తు త్యాగం కనబడుతుందా లేదా? నీ క్రిస్మస్లో క్రీస్తు కనపడుతున్నాడా? వచ్చిన సేవకులు అందరూ కనపరచబడుతున్నారా? చాలామంది అంటున్నారు, అదేంటండి దేవుని సేవకులండి, సేవకులను గనపరచాలండి, సేవకులకి సాలు వేస్తే దండెత్తే తప్పు అంటారేంటి మీరు? క్రీస్తు కంటే ఎక్కువ గనపరచబడాలా? సేవకుడు క్రీస్తుని చూపించాలా, లేకపోతే తన్ను తాను చూపించుకోవాలా? ఈ రోజున జరిగే క్రిస్మస్లో క్రీస్తుని చూపించట్లే. ఆ రోజున దేవదూతలు క్రీస్తును చూపించారు. ఆ రోజున దేవదూతలు క్రీస్తును ప్రకటించారు. ఆ రోజున దేవదూతలు క్రీస్తు వైపుకి తీసుకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. ఆ రోజున నక్షత్రం క్రీస్తు మహిమను తెలియపరిచింది. ఆ రోజున నక్షత్రం క్రీస్తు యొద్దకు నడిపించింది. ఎక్కడ చూసినా క్రీస్తే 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 కనబడతాడు. అక్కడ ఎవరిలో చూసినా క్రీస్తు మహిమ కనబడుతుంది. ఈ రోజున జరుగుతున్న క్రిస్మస్లో అక్కడ చేస్తున్న, సెలబ్రేట్ చేస్తున్న ఆ సేవకుల ఘనత తప్ప, వాళ్ళ గొప్పతనాలు తప్ప, వాళ్ళ మొహం తప్ప, వాళ్ళ కటౌట్లు తప్ప, వాళ్ళ డాబు డంబాలు తప్ప అక్కడ క్రీస్తు కనబడ్డాం. ఇది క్రిస్మస్ అని చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఈ రోజున మేము చాలా బాగా సెలబ్రేట్ చేసామని చెప్పుకుంటున్నారు, సిగ్గు లేకుండా. చేసిన ప తప్పుడు పని కూడా అర్థం కావట్లేదు. ఎంత చెప్పినా సరే పది మంది చేస్తున్నారని మేము చేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప దేవుని వాక్యం ఏం చెప్పిందో అర్థం కావట్లే. కొంతమంది సేవకులైతే ఏమంటే అందరి అభిప్రాయాలు ఒకలాగా ఉండవండి, అంద పది మంది కలిసి చేసుకునే క్రిస్మస్లో ఒక్కొక్కరి అభిప్రాయం ఒకలాగా ఉంటుంది, అందరూ ఒకేలాగా ఎందుకుంటారు? నీ అభిప్రాయం ఎవడికి కావాలి? నీ అభిప్రాయం కాదు, నా అభిప్రాయం కాదు అక్కడ చేయవలసింది. దేవుని వాక్య ప్రకారంగా చేయాలి అక్కడ.
నీ ఉద్దేశం నా ఉద్దేశం కాదు నెరవేరడం అక్కడ, నీ ఇష్టం నా ఇష్టం కాదు నెరవేరడం అక్కడ. క్రీస్తు మహిమ కనబడాలి అక్కడ, దేవుని శక్తి కనబడాలి అక్కడ, దేవుని ప్రేమ కనబడాలి అక్కడ, ఆయన గొప్ప త్యాగం కనబడాలి అక్కడ, దేవుని వాక్య ప్రకారంగా జరగాలి అక్కడ. అది నేను కోరుకునేది. ఈ రోజును నువ్వు చేస్తున్న క్రిస్మస్లో క్రీస్తుకు మహిమ కాదు. అలా చేసినంత కాలం అక్కడ క్రీస్తు గణపరచబడ్డ అన్యజనులు యేసుక్రీస్తు ప్రభు అని తెలుసుకోరు. దేవుడిచ్చిన సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ దేవుని పనినే పాడు చేస్తున్న వారిని దేవుడు ఊరుకోడు. జాగ్రత్త. ఈ రోజున మేము బాగానే ఉన్నాం, మీకంటే మేమే బాగున్నామండి. అవును, భక్తిహీనులు గడ్డి వలె చిగురుస్తారు, భక్తిహీనులు గడ్డి వలె చిగురుస్తారు కాదంటలే. కానీ దేవుడు ఊరుకోడు. దేవుడు ఏదో ఒక రోజున తీర్పులో ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు నీకు, ఖచ్చితంగా గుణపాఠం చెప్తాడు నీకు. ఎప్పటికైనా దేవుని వాక్యాన్ని పరిశీలించి, నా బోధన కాదు పాటించవలసింది, దేవుని వాక్యాన్ని పరిశీలించి నువ్వు చేసే తప్పు ఏంటో. క్రీస్తు ఆరాధన, క్రీస్తు ఉండాలి, ఆరాధన ఉండాలి, క్రీస్తుని కనుపరిచే ఆ ఒక గొప్ప ఆరాధన గది ఉండాలి. క్రీస్తే కనబడాలి. పాటలు పాడుతుంటే క్రీస్తు కనబడాలి, నువ్వు కాదు, నీ ఘనత కాదు అక్కడ. వాక్యం చెప్తుంటే క్రీస్తు కనబడాలి, నీ గొప్పతనం కాదు అక్కడ. నువ్వు చేసే ప్రతి కార్యక్రమంలో మనుషుల ఘనత కాదు, క్రీస్తు మహిమపరచబడాలి. అలా చేసినప్పుడే అది నిజమైన క్రిస్మస్. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని ప్రేమతో, ఏదో నేనేదో మిమ్మల్ని బాధ పెట్టడానికో లేకపోతే మీ మీద తప్పు నేరం మోపడానికో ఈ మాటలు చెప్పట్లే. దయచేసి అర్థం చేసుకుంటారని, దయచేసి వాక్యాన్ని పరిశీలిస్తారని, ఇప్పటికైనా మారు మనసు పొంది మీరు చేసే తప్పు ఏంటో తెలుసుకుని దేవుని వైపుకు తిరుగుతారని నేను ఈ మాటలు చెప్తా ఉన్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎంత దూరం వెళ్తే అంత దూరం షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి. అనేకులు ఈ మాటలు వినేటట్టు చేయండి. మనస్సాక్షి ఉన్నవాళ్ళు మారు మనసు పొందుతారు, మనస్సాక్షి లేని వాళ్ళు, వాత వేయబడిన మనస్సాక్షి గలవారు అలాగే పోతారు. ఏం జరిగినా దేవుని చిత్తం. కాబట్టి ఈ మాటలు మీరు అర్థం చేసుకుంటారని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.